గులాబీ బాస్ కేసీఆర్ తో పాటు బీఆర్ఎస్ పార్టీపై ఖైరతాబాద్ ఎమ్మెల్యే danam nagender సంచలన వ్యాఖ్యలు చేశారు. త్వరలో బీఆర్ఎస్ ఎల్పీ కాంగ్రెస్ లో విలీనం కాబోతుందని, ఆ పార్టీలో మిగిలేది నలుగురు ఎమ్మెల్యేలు మాత్రమే అన్నారు. బీఆర్ఎస్ పార్టీ కార్యాలయాన్ని కేటీఆర్ కార్పొరేట్ కంపెనీలాగా నడిపాడని, కేసీఆర్ ను కలవాలంటే ఎమ్మెల్యేలకు అపాయింట్మెంట్ కూడా దొరికేదే కాదని హాట్ కామెంట్స్ చేశారు danam nagender. ఒకవేళ దొరికినా గంటల తరబడి వెయిట్ చేయించుకునేవారు. కాంగ్రెస్ పార్టీలో స్వేచ్ఛ ఉంటుందని, అందుకే బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరుతున్నారన్నారు. బీఆర్ఎస్ పై నమ్మకం లేకనే ఎమ్మెల్యేలు కాంగ్రెస్ లో చేరుతున్నారన్నారు danam nagender.
మంది వస్తున్నారు. ఇంకా రేపు నేను అనుకుంటే ఇంకొక ఆరు మంది రేపు జాయిన్ అవుతున్నారు, రేపు ఎల్లుండో. మొత్తానికి మాత్రం ఈ పదిహేను రోజులలో మొత్తం కూడా మెర్జ్ అయిపోయేది గ్యారంటీ. మిగిలేది ఒక ఇద్దరు ముగ్గురు ముగ్గురు మిగులుతారు. మనసు అనేవాడు ఉన్నవాడు, ఆత్మగౌరవం ఉన్నవాడు, సెల్ఫ్ రెస్పెక్ట్ ఉన్నవాడు మాత్రం వాడు ఉండడు. కేటీఆర్ గారు వాళ్ళకు ఉన్నటువంటి ఫ్రెండ్స్ ని ఎవడోడో జైల్లోకి పోయిన కూడా తీసుకొచ్చి ఇలా వేల కోట్ల రూపాయలు సంపించి సంపాదించి ఇచ్చావు, ఎలా ఇచ్చావు? అలాంటి వాళ్ళన్ని పేర్లు మేము తీస్తాం ఒక రోజు. మా దగ్గర మొత్తం ఉన్న చరిత్ర ఉంది. వాడు గుండు శ్రీధర్ గాడు ఒకడు ఉన్నాడు, వాడు పని చెప్తాం, వాడు వాడు ఆయన మొత్తం బేనామీ మొత్తం. అలా చాలా మంది ఉన్నారు. పేర్లు మేము చెప్పుకుంటూ పోతే అందరు పనులు బయట పెడతా నేను గ్యారంటీగా. సత్యం రామలింగరాజు గారు, తేజరాజు వందల ఎకరాలు వేల ఎకరాలు ఎట్లా గవర్నమెంట్ ల్యాండ్ ఎట్లా తీసుకొని వాళ్ళు ఎంజాయ్ చేస్తున్నారు, ఏ ఏ దేని వల్ల చేయగలుగుతున్నారు వాళ్ళు? కేటీఆర్ అండా చూసుకునే కదా బయట పెడతా ఇలా చరిత్ర అంతా.